सारी दाउ साढे ఈరోజు తొలి కృష్ణ సాయి ముజరాజు గారి జయంతి సందర్భంగా చిన్నకోడరు మండల కేంద్రంలో మరి ఆయన చిత్రపటానికి కులమాల వేసి నివాళులర్పించడం జరిగింది మరి ఆనాడు నైజాం పరిపాలననే కృష్ణ సాయి ముజురాజు గారు మరి తెర మన హైదరాబాదుకు మరి చైర్మన్గా కార్పొరేట్ చైర్మన్గా ఉండి మరి ఆనాడే సేవలు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి కొలు కృష్ణస్వామి ముద్రాజు గారు ఆనాడే మా ముద్రాజుల స్థితిగతుల మీద ఆలోచించి మరి ముద్రాజులను ఎప్పుడైనా కూడా చిన్న చూపే చూసినట్టుంది వ్యవస్థని మరి రజాకల్ల పాలననే గుర్తించినటువంటి కృష్ణస్వామి గారు మరి మన కోసం మరి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల ముప్పై ఏళ్ళులోనే మనకు సంఘాన్ని మరి స్థాపించి మరి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నిలిచి మరి ఆనాడే మన ముజరాల గురించి పోరాటం మొదలుపెట్టినటువంటి మహోన్నతులు మరి అదేవిధంగా ముజ్రా జాతి కోసమే కాకుండా యావత్ ప్రజానీకం కోసము ఇవాళ హైదరాబాదు దశ దిశలను మరి ఆయన మరి ఆనాడే ప్లానర్గా మరి హైదరాబాదు నగరానికి మరియు ఒక మంచి దిశ నిర్దేశాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి అలాంటి వ్యక్తి మరి ఇలా మన మధ్య లేకపోవడం ఇది బాధాకరము అయినా కూడా మనం ఆయన ఆశయాల కోసము ప్రతి ఒక్కరూ కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది మరి అదేవిధంగా మరి ఈనాడు ప్రభుత్వాలు ముజ్రాదులను ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నా తప్పితే ముజ్రాదులను విస్మరించి మరి ముద్రాలకు రావాల్సినటువంటి హక్కులను తల ఉన్నారు మరి ఏదైతే ముద్రాల ప్రధానమైనటువంటి డిమాండ్ బీసీ డి నుండి బీసీఏలోకి మారాలి మరి ముద్రాలను మరి మత్స్యశాఖలో మరి బేసరతగా అంటే పద్దెనిమిది సంవత్సరాల నిన్న ప్రతి ఒక్కరిని కూడా ముద్ర ముద్రాలను మత్స్యశాఖను సభ్యత్వాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ ఏదైతే ఉందో ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలి విధంగా మరి కొరకృష్ణ స్వామి గారి యొక్క మరి జీవిత చరిత్ర పార్టీ చేర్చినప్పటికీ మరి అధికారికంగా అయినా జయంతి వరదలు జరపడం లేదు ప్రభుత్వం అది కూడా మరి జయంతి వరదలు అధికారికంగా జరపాలని చెప్పి మరి చిన్నకోడు ముజ్రా సంఘం పక్షాన మండల ముజరాజు మహా సభ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను జై గుజరాత్ జై జై గుజరాత్ జై గుజరాత్ మహాసభ వ్యవస్థాపకులు గౌరవ కీర్తిశేషులు కొరివి కృష్ణసామి ముజరాత్ గారు మరి ముద్రత్ జాతికి చేసిన సేవలు వెళ్ళలేనివి మరి స్వతంత్రం రాక పూర్వమే మరి కులాలు ఐక్యంగా ఉండాలి కులాలు ఐక్యంగా ఉంటేనే వ్యవస్థ బాగుపడతాదని నమ్మిన సిద్ధాంతకర్త మరి కవి మరి రైటరు పత్రికా ఎడిటరు మరి చాలా ప్రజల బాగుగులను ఆపేక్షించి మరి ఆలోచన చేసి మహోన్నతమైనటువంటి వ్యవస్థ నిర్మాణం కోసం మరి హైదరాబాదు తొలి మేయర్గా పనిచేసి ఆ రోజుల్లోనే రాజకీయ నైపుణ్యం మరి ముదురాళ్ళు రాజకీయాలు కూడా తక్కువ కాదని నిరూపించినటువంటి మహోన్నత నాయకుడు తొలికృష్ణస్వామి అనే ఆలోచన విధానాలను ఆశయాలను మనం ఇంకా ముందుకు తీసుకుపోయి భవిష్యత్ తరాలకు కూడా అందించి మరి ముద్రాజాతి గౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి దశలో మనం అందరం ఐక్యతతో కులపరంగా సహాయ సహకారాలు అందించుకుంటూ మరి ప్రభుత్వం మనల్ని విస్ విస్మరిస్తున్నటువంటి తరుణంలో మరి మీరు బీసీ డీ నుంచి ఏకు మార్చాలని ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కామారెడ్డి డిక్లరేషన్ను మరి బీసీ రిజర్వేషన్ కానీ మన బీసీ డి నుంచి ఏ కానీ అటువంటి కులపరమైనటువంటి అంశాన్ని కానీ తక్షణమే మరి అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చిన్నకోడూరు మండల గుజరాత్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం జై గుజరాత్ జై గుజరాత్